నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం బారుగూడెంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి సూరమాంబ దేవత విగ్రహ ప్రతిష్ట కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వేడుకల్లో భాగంగా మామిడి తోరణాపాకు అలంకరణ, రుద్రాక్ష మాలధారణ, విభూది ధారణ, గ్రామ దేవతల పూజ, విగ్రహాల ఊరేగింపు కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ పెద్దలు మాట్లాడారు. నాలుగోన విగ్రహ ప్రతిష్ట, అన్నదాన వితరణ విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమంలో పెద్దగౌడ చామకూరి వెంకటనారాయణ, పూజారి యాదగిరి, తలదాత అంతటి శ్రీనివాస్, కార్యక్రమ నిర్వాహకులు మోటపోతుల లక్ష్మయ్య, కొంపల్లి బిక్షం, గంధసిరి రవి, చామకూరి నాగులు, ప్రసాద్, వెంకటేశ్వర్లు, రాంబాబు, పెదరాములు, చిన్న వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, వెంకటేశం, మహేష్, లింగాల వీరన్న, ఉపేందర్, గంధసిరి చంద్రయ్య, సత్యం, వీరభద్రం, కొంపల్లి మహేష్, నవీన్, మల్సూర్, నరేష్, అంతటి శ్రీనివాస్, లక్ష్మయ్య, అంబాల లక్ష్మయ్య, బాలగాని రాములు, గుణగాని లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
బారుగూడెం గ్రామ దేవగౌడ సంఘం వారు నిర్మించినట్టి నూతన శ్రీ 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 కంఠమామహేశ్వర స్వామి సురమాంబదేవి కులదేవతలు, మా వనదేవతలు వనం ఎల్లమ్మ, వనం మైసమ్మ వనదేవతలు. ఈ దేవుళ్ళను ప్రతిష్టాపన చేసి పండగ జరుపుకుంటున్నాము గౌడకుల సభ్యులందరూ కూడా.
లో బారుగూడెం దేవగౌడ సంఘం వారు అందరూ ఏకీభవించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి మరి వారి గురువులమైన మేము పంతులము వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. జై గౌడ, జై జై గౌడ. అందరూ కూడా ఆశీర్వాదం రావాలని మరి గౌడ సంఘం ఈరోజు కార్యక్రమం చేయబోయే కార్యక్రమం ఏమిటంటే ఊరేగింపు, ఆ తర్వాత మామిడి తోటల అలంకరణ, విభూద్ధారణ, మరి అలాగే జంజమాలలు వేసుకొని స్వామివారు రుద్రాక్షధారణ మాలలు వేసుకొని నూతన వస్త్రములు ధరించి గౌడ సంఘం సభ్యులందరూ కూడా ఏకీభవించి ఈ కార్యక్రమంలో స్వామివారికి కృపకు పాత్రలు కాబోతున్నారు. జై గౌడ, జై జై గౌడ.
ఖమ్మం జిల్లా బారిగూడెంలో గౌడ సంఘం సభ్యులందరూ కలిసి కంఠమహేశ్వర స్వామి దేవాలయం నిర్మించుటకు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ మాకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై గౌడ, జై జై గౌడ.
ఈ గౌడ సంఘం కాటమయ్య గుడి విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ కార్యక్రమంలో ఐదు రోజులు జరుగుతాయి. అందరు అందరూ పాల్గొనాలి. బారుగూడెం చామకూరి వెంకటనారాయణ పెద్దగౌడ.
ఖమ్మం బార్ ఖమ్మం రూరల్ మండలం బారిగూడెం గ్రామవాసులు శ్రీ గౌడ సంఘం శ్రీ కంఠమహేశ్వర స్వామి ఆలయానికి కృషి చేసిన పిల్లలు, పెద్దలు అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ఆలయానికి వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ సహకరించిన పెద్దలకు మరియు కుల సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. జై గౌడ, జై జై గౌడ. ఖమ్మం బార్ ఖమ్మం రూరల్ మండలం బారిగూడెం గ్రామవాసులు శ్రీ గౌడ సంఘం శ్రీ కంఠమహేశ్వర స్వామి ఆలయానికి కృషి చేసిన పిల్లలు, పెద్దలు అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ఆలయానికి వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ సహకరించిన పెద్దలకు మరియు కుల సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. జై గౌడ, జై జై గౌడ.
సభ్యులైన అందరికీ అందరికీ నమస్కారం. ఇది బాగా విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాం. బాగా ఎవరైనా మనస్పర్ధలు ఉన్న పక్కా పెట్టుకొని మంచిగా బ్రహ్మాండంగా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆ అందరికీ, గ్రామ పెద్దలకి, గౌడ సంఘ సభ్యులకి, సహకరించిన దాతలకి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ మంచి బ్రహ్మాండంగా జరగాలని కోరుకుంటున్నాం. నా పేరు గంధసిరి చంద్రయ్య. జై గౌడ.